హైదరాబాద్లోనే the best gastroenterology hospital Ananya hospital Kukatpally. Appointment కై కాల్ చేయండి.
వేసవి వస్తుండటంతో తెలంగాణలో విద్యుత్ సరఫరాపై deputy C M Bhatti Vikramarka focus పెట్టారు. ఇప్పటికే ఈ శాఖపై తన మార్కు చూపించిన భట్టి విక్రమార్క రాష్ట్రంలో రెప్పపాటు కూడా కరెంటు పోకూడదని విద్యుత్ అధికారులకి ఆదేశాలు జారీ చేశారు. ఫిబ్రవరి తొలి వారం నుంచే ఉష్ణోగ్రతలు పెరుగుతుండటంతో విద్యుత్ డిమాండ్ పైపైకి వెళ్తుంది. రాష్ట్ర చరిత్రలో ఎప్పుడూ లేనంత డిమాండ్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి పదిన ఏర్పడింది. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో విద్యుత్ ఉత్పత్తి పంపిణీపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ప్రజాభవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. క్షేత్రస్థాయిలో లైన్మెన్ నుంచి తన వరకు అందరం ఒక కుటుంబంలా పనిచేస్తామని అన్నారు భట్టి. ఎలాంటి కోతలు పెట్టకుండా ఇరవై నాలుగు గంటల కరెంటు సరఫరా చేస్తున్న పలు ప్రాంతాలలో ట్రిప్పింగ్లు మాత్రం వినియోగదారులను ఇబ్బంది పెడుతున్నాయి. వేసవి మొదలు కాగానే ప్రతి ప్రాంతంలో రోజులో ఒకటి రెండు సార్లు కరెంటు పోతుందని వినియోగదారులు వాపోతున్నారు. ఈ నేపథ్యంలో విద్యుత్ అధికారులకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కీలక ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్రంలో రెప్పపాటు కూడా కరెంటు అంతరాయం రానివ్వవద్దని సూచించారు. కరెంటు సరఫరా లేదా ఇతరత్ర విద్యుత్ సమస్యలు వస్తే వన్ నైన్ వన్ టూ నెంబర్కు ఫోన్ చేసి చెప్పాలని ప్రజలకు సూచించారు. కరెంటు సమస్యలపైన ఈ నెంబర్కు ఫోన్ చేసి ఫిర్యాదు చేస్తే వెంటనే పరిష్కరిస్తామని తెలిపారు. ఈ టోల్ ఫ్రీ నెంబర్ రాష్ట్రంలోని ప్రతి వినియోగదారునికి తెలిసేలా వారి మొబైల్ ఫోన్లో మెసేజ్ రూపంలో పంపాలని విద్యుత్ సంస్థల అధికారులను డిప్యూటీ సీఎం భట్టి ఆదేశించారు. ప్రజలను ఇబ్బందులకు గురి చేసేలా కరెంటు సరఫరాలో ఎక్కడా అంతరాయం రానివద్దన్నారు. One nine one two toll free నెంబర్కు వచ్చే కంప్లైంట్స్, ఆ తర్వాత వాటిని పరిష్కరించే వ్యవస్థను పటిష్టం చేయాలన్నారు భట్టి. వేసవిలో విద్యుత్ సరఫరా ప్రణాళిక అమలుకు క్షేత్రస్థాయిలో లైన్మెన్ నుంచి తన వరకు అందరం ఒక కుటుంబంలో పనిచేయాలని అన్నారు. క్షేత్రస్థాయిలో ఏ కరెంటు సమస్య వచ్చినా అక్కడున్న ఉద్యోగి ఆలస్యం చేయకుండా వెంటనే ఉన్నతాధికారికి ఫోన్ ద్వారా సమాచారం అందజేయాలన్నారు. హైదరాబాద్లో ఎమర్జెన్సీ వాహనాల ద్వారా అందిస్తున్న విద్యుత్ సేవలు తెలంగాణ వ్యాప్తంగా అన్ని గ్రామాలకు విస్తరించాలన్నారు. ఈ ఏడాది మార్చి ఒకటి నాటికి సబ్ స్టేషన్ల నిర్మాణం, ఇతర పనులు పూర్తి ఇతర పనులు యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. బాగా పనిచేసే విద్యుత్ సిబ్బందికి ప్రోత్సాహక అవార్డులు ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ప్రారంభించాలని డిప్యూటీ సీఎం భట్టి అధికారులకు సూచించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.